విద్వాన్ ప్రతిహశ్చతస్రः తమేవం విద్వానమతః భవతి నాన్యః పంథాయనాయ విద్యతే. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ ते హనాకం మహిమానః సచन्ते యత్ర పూర్వే సాధ్యాः సन्ति దేవాః అద్య సంభోగ పృథివైరసాచ్చ విశ్వకర్మణः సమవర్తతాది తస్య త్వష్టా విదధతు తస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాద్ తమేవం విద్వానముషః భవతి నాన్యః పంథా విద్యతే ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాः పరిజానంతి యోనిం మరీచీనాం మతమిచ్చन्ति వేదసः యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం జనయంతః దేవా అగ్రే తదబ్రువన్ యస్త్వైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవాః సన్వశే శ్రీశ్చ శ్రీశ్చ పత్నో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాత్తం ఇష్టం మనిషాణ అం మనిషాణ సర్వం మనిషాణ తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతభేషజం షణ్ణో అస్తు
సార్ సార్
ఓం శాంతి శాంతి శాంతి.
సైడ్ వెళ్ళండి.
సార్ కొద్దిగా వెనక్కి రమ్మని.
హీరో
మధ్యలో దిగబల్ల. ఆ పక్కన
రాదన్న రాదన్న
ఇక్కడే ఉండాలి రా, కింద
సైడ్కి వెళ్ళండి.
చెప్పన్నా, కోర్ కోర్ ప్రోగ్రామ్ ఉంటుంది వన్ అవర్.
ఎస్టీఓ గారు ఎన్ని అంకణాలు దయచేసి? ఎన్ని అంకణాలు?
రెండు వేల నాలుగు వందల స్క్వేర్ ఫీట్.
రెండు వేల నాలుగు వందల స్క్వేర్ ఫీట్.
Ground floor, ground floor పైన పైన రెండు వేలు.
ఇవ్వండి అన్న.
వయసు గారు
ఇటు వచ్చేయండి.
అన్నా దో దో
ఉందా? ఉందా?
సార్
ఇంకా ఒక ఇంకొక రాయి ఇస్తాను.
తొందరగా కట్టాలి, బిల్లు కూడా తొందరగా రావాలి.
ఒక
ఒంట్లో తెలిస్తే మిగతా విగ్రహాలు మనమే పెట్టి రావాలి పైకి.
చేద్దామారా? ఒక రాయి
ఫోటో వీడియో ఈడ రాదా ఫోటోలు ఆయన అది కూడా ఫోటో ఫోన్ పడితే పర్లేదు, మనం పడితే ఇంకో రోడ్డు జాగ్రత్త ముందు. ఏం కాదు, వాళ్ళే లాక్కొని వస్తారు పడితే.
ఇట్లాగే ఇవ్వు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం దేవో బృహస్పతిః ధారయతాం ధ్రువం ధ్రువం.
అట్లాగే పట్టుకోదా.
నా సిమెంట్ కప్పేసాను మొత్తం.
అక్కడ పెట్టు,
ఇష్టం.
దాన్ని పెట్టి అక్కడ పెట్టు.
ఆ అక్షరాలు మొత్తం
నా.
వీడియోలు కానీ రాకపోతే బయలుదేరండి. నన్ను ఏమైనా తీసుకుంటాను.
చాలే తీసుకో.
తీసుకొచ్చిన ఓ అది ఎమ్మెల్యే గారు తెచ్చినాం.
చాలే, సిమెంట్ మొత్తం దానికి పెట్టేసి.
అన్నా, అన్నా,
ఎమ్మెల్యే గారు తెచ్చినాం.
ఇదిగోండి, ఇది వేసేయండి.
దాన్ని కూడా సిమెంట్ లో పెట్టేసావు దాన్ని కూడా.
అది చేసేయండి, దాని మీద వేసేయమని చెప్పండి.
డబ్బులు జేబులో పెట్టు.
దాని చుట్టూ పసుపు వేసేసి
చెప్తాను నేను తీసుకుంది. ఓ మదన్న జాగ్రత్త మరి, కొసలో పోయి ఫోటో తీసుకున్నావు.
చుట్టూ వేసేయండి. వేసేయండి,
చుట్టూ చల్లి
చుట్టూ చుట్టూ వేసేయండి. మీరు మళ్ళీ కావాలంటే ప్లాస్టింగ్ చేసుకోండి. అన్న కొంచెం పక్క జరుపుకోనా.
మేస్త్రి ఒకరి పక్క జరుగు.
ఇది ఫస్ట్ బొట్లు కడతాను.
ఓం హిరణ్యపాత్రమధా పూర్ణం దదాతి మదవ్యాసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకమే యజమాన ఆయుస్తేజో దదాతి.
పాత్రమదో పూర్ణం దదాతి మదవ్యాసానేతి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
ఆవాహన ప్రతిష్టాపదేవతాభ్యో నమః. ఏతే గంధాక్షర మేస్త్రి గారు ఏతే గంధాక్షర పత్ర పుష్ప ధూపదీప నైవేద్య తాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి.
డబ్బులు తీసుకోమన్నా బుడదలు కలిసిపోతున్నాయి, బుడదలు కలిసిపోతున్నాయి,
డబ్బులు తీసుకో, తడిసిపోతున్నాయి.
తడిసిపోతున్నా.
చెప్పాను నీ మాట.
తీసుకో అయ్యా, తడిసిపోతున్నా. ఏం డబ్బులా?
ఓం నవో నవో భవతి జాయమానాన్నాకేతుర్షామేత్రే భాగం దేవేభ్యమృతాధ్యాయం ప్రచంద్ర దీర్ఘమాయుః శతమానం భవసతాయ పురుష
భాగం దేవేభ్యో విదివాత్యాయం చంద్రమా ఆస్తిరతి దీర్ఘమాయోః స్థాయి పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి
ప్రతిష్టతి. రోచనో రోచమానః సాహమ సోమాన కళ్యాణః ధనం ధాన్యం పశుం బహువత్తలాం శత సంవత్సరం దీర్ఘమాయుః.
దీర్ఘమాయోః.
అపూసేస్తే అద్దాయి కొంచెం.
కావాలన్నా బ్యాగ్ లోకల్ ఉన్నాయా? లోకల్ అందరూ పెట్టుండ్రన్నా.
జాగ్రత్త.
ఇక పది పెట్టేస్తున్నాయా?
ఆ,
ఆ.
రఫీబాయ్, రఫీబాయ్.
వెనక్కి రండి.
మేము చూసుకుంటున్నాం.
కొంచెం
అసలు కనపడదు.
మా రాజకీయ నాయకుల కన్నా మీరు ఎక్కువ ఉన్నాయి. ఏ జనార్దన్ ఎట్లా అవుతుంది? మీరు దోసుకోబాకండి పక్కన.
ఒకరిద్దరు తీసుకొని అందరూ పెట్టుకోవచ్చు.
ఒకరి మీద ఒకరు పెట్టుకొని ఉండాలి చాలా. ఓకేనా?
Okay sir.
Print media వాళ్ళు పక్క వచ్చేయండి.
అన్న అన్న ఫోన్ ఫోన్ అన్న.
చేసేయన్నా నువ్వే మధ్యలో దూరం.
అందరికీ నమస్కారం.
మాట్లాడబాకండి,
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అభివృద్ధి సంక్షేమం మీద రెండు కళ్ళు పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు.
అది నువ్వే సైడ్.
పేద ప్రజలకు అదేవిధంగా రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం అన్ని విధాల జగన్మోహన్ రెడ్డి గారు అందరు ముఖ్యమంత్రుల కన్నా కూడా మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పేద ప్రజలకు అన్ని వర్గాల వారికి అండగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈరోజు కోవూరు పట్టణంలో కోటి ఎనిమిది లక్షలతో ఉప ఖజానా కార్యాలయం భవనానికి నా చేతుల మీదుగా శంకుస్థాపన చేయించారు. టెండర్స్ కూడా అయిపోయినాయి, పనులు ప్రారంభిస్తాం. బుచ్చిరెడ్డిపాళెం టౌన్ లో కూడా కోటి ఎనిమిది లక్షలతో శాంక్షన్ చేయించాము. స్థలం సమస్య వల్ల కొద్దిగా ఆగుంది, అది కూడా ఒక వారం రోజుల్లో క్లియర్ చేసి ఇది కూడా టెండర్స్ పిలిచి ఈ వర్క్ కూడా ప్రారంభిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మా ట్రెజరీ డిపార్ట్మెంట్ డిడి గారు, ఈఈ గారు అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చెప్పండి, ఆ ప్లాన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయండి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ జిల్లాలో మాకు ట్రెజరీ భవనాలు అన్నటువంటిది ఒక ఎనిమిది భవనాలు ఆల్రెడీగా శాంక్షన్ అయినాయి.
మాట్లాడొద్దు, మాట్లాడొద్దు.
అందులో మేము ఫోర్ భవనాలు ఆల్రెడీగా కంప్లీట్ చేసుకున్నాము. ఈ గవర్నమెంట్ ఫీల్డ్లోనే నాలుగు భవనాలు కూడా ఆల్రెడీగా శంకుస్థాపన అయిపోయేసి ఓపెన్ అయ్యి అవి ఆల్రెడీ ఈరోజు అక్కడి నుండి ఫంక్షన్స్ కూడా నడుస్తున్నాయి, ట్రెజరీ ఫంక్షన్స్. అదేవిధంగానే ఈ ఈ కోవూరు పట్టణంలో కూడా ఉప ఖజానా కార్యాలయానికి one point zero eight crores government sanction చేయడం జరిగింది. చేయడమే కాకుండా ఆల్రెడీ టెండర్స్ కూడా అయిపోయినాయి, వర్క్స్ కూడా రేపు నుండి కమెంట్స్ అవుతాయి. ముఖ్యంగా ఇక్కడ ఈ స్థలంలో కింద ఉన్నటువంటి టూ ఫ్లోర్స్ ఉంటాయి, first floor and second floor. కింద ఫ్లోర్ లో వచ్చేసి రెండు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టీతో కింద కన్స్ట్రక్షన్ చేయబడుతుంది. కింద కన్స్ట్రక్షన్ మెయిన్లీ మాకు ఉన్నటువంటి గ్రివెన్స్ వచ్చి పెన్షనర్స్, ఆల్ పెన్షనర్స్ అందరూ వాళ్ళు ఏవైనా యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్లు కానీ, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు చెప్పుకోవడానికి కింద వాళ్ళకందరికీ సిట్టింగ్ అరేంజ్మెంట్ కూడా ఉంటుంది రౌండ్ గా. అక్కడ ఒక ఆఫీస్ రూమ్, వాళ్ళకి టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయబడుతుంది. మెన్స్ కు జెంట్స్ కు సపరేట్ టాయిలెట్స్ ఉంటాయి పెన్షనర్స్ అందరికీ కూడా కింద. అదేవిధంగా పైన మాకు ఆఫీస్ రూమ్, మా ఆఫీస్ కి సంబంధించి పైన కూడా రెండు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టీ తో పైన కూడా నిర్మించడం జరుగుతుంది. అక్కడ మా స్టాఫ్ అందరికీ కూడా ఖజానా అధికారికి సపరేట్ గా ఉంటుంది. అదేవిధంగా మిగిలిన స్టాఫ్ ఒక స్ట్రాంగ్ రూమ్, ఇవన్నీ కూడా ఆ పైన ఉన్నటువంటి స్ట్రక్చర్ ఏర్పాటు చేయబడుతుంది ఉన్నటువంటి స్ట్రక్చర్ ఏర్పాటు చేయబడుతుంది అని తెలియజేస్తున్నాం. Thank you. అదే అదే విధంగానే ఈ కార్యక్రమానికి విచ్చేసి ఎంతో జయప్రదం చేసినటువంటి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి వారికి మా ఖజానా తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
మేము మేము ఆహ్వానించిన వెంటనే మా ఎమ్మెల్యే గారు ఈ యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఈ సమయానికి వచ్చి జయప్రదం చేసినందుకు మా మా స్టాఫ్ తరఫున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు.
పెట్టారు అంతే, దాన్ని ఏముంది పెట్టారు అంతే.
మీ అపార్ట్మెంట్ బదులు పేద అపార్ట్మెంట్ కట్టాను.
అవును సార్.
అపార్ట్మెంట్ అయితే ఉంది. నేను అక్కడ రంగన్ వాళ్ళు ఇద్దరు ఉండొచ్చు, గోమతి స్కూల్ ఇక్కడ షిఫ్ట్ అయిపోయా.
లతక్క.
ఓం ధ్రువం దే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువ పర్వత ఇవావిచాచలిః ఇంద్రహద్రోత్తిష్ట.
నమస్కారం. రండి రండి.
ఎనికిరా అన్న, నా ఎనికిరా అన్న.
నమస్కారం నమస్కారం. అక్కడ టైం దాటామా? గంటకి దాటిందా? స్వామి ఒక ఐదు నిమిషాలు రావుకాలం దాటి.
రెండు నిమిషాలు.
నలుగురు.
ఐదు నిమిషాలు రావుకాలం దాటినాక వాళ్ళు వచ్చారా? డీడీ వాళ్ళు వచ్చారా? ఇక్కడే బాబా నా కట్టేది స్థలం అదేనా?
ముందు ముందు వాళ్ళు పైకి ఎత్తబాకండి, వెనకాల ముందు వాళ్ళు ఎత్తేసి.
అన్నా కొంచెం అన్నా అన్నా ఒక్క సెకండ్.
పదిహేను లక్షల కోట్లు.
సూర్య
బాగుంది.
ఎటుపోయాడు? మళ్ళీ మాట్లాడుకున్నాం. రెండు నిమిషాలు అది లాగేస్తే తర్వాత అయిందన్న కళ్ళదారు అయిందా?
ఏమో మన కొంచెం వెనక్కి రండి, అందరూ వస్తారా?
మా డిప్యూటీ మేయర్ ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు వెళ్దాం ఈరోజు వెళ్తారు మాట్లాడారు. బాగుంటుంది.
ఓం తచ్చమ్యోరావుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స్వభూమిం విశ్వతా వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదం సర్వం యద్భోగం యచ్చ భవ్యం యథామృతత్వశేషానః యదంతేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాగశ్చ పురుషః పాదోశ్చ విశ్వాభూతాని విపాదస్య విపాదస్యామృతం దివే
వెనక్కి వెనక్కి బాగా వెనక్కి బండి, వెనక్కి వెనక్కి
ఆదో.
అంతే వచ్చేసాను. నేను ఏం చెప్పాను?
అంత మీరు పోయేది.
నన్ను దొరికాక వాళ్ళు పోయ్యా.
పంపిస్తామంటావు నువ్వు ఎక్కడ పోయి మర్చిపోయి పోయి ఆడ ముందు కొట్టుకుంటుంది హాస్పిటల్.
లతక్క.
ఓం ధ్రువం దే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చ ఇంద్రశ్చాగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువ పర్వత ఇవావిచాచలిః ఇంద్రహ ధ్రువతిష్ఠ రాష్ట్రమధారయ అధరే సంతు శత్రవః ఇంద్రయేణ మదేతరత ధ్రువం ధ్రువేణ హవిషా అస్మై దేవ అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
తీసుకో. వెనక్కి పోదాం, ఆపి ఫోటో తీపించుకుందాం రా. వెనక్కి వెనక్కి వెనక్కి, ఏ పిచ్చ చలో పాప, వెనక్కి పో, ఇంకా వెనక్కి రా, వెనక్కి ఫోటో తీపించుకుందాం.
దగ్గర తీసుకోబెట్టే ఫోటో
భవాత్మనః తతో విశ్వం వ్యక్రామత శాసనానశనే మహే విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యతిష్టత పశ్చాత్ భూమిరుదా పురః యత్పురుషేణ హవిషా.
కాదు కుమార్ స్వామి. లతక్క.
ఓం ధ్రువం దే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చ ఇంద్రశ్చాగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువ పర్వత ఇవావిచాచలిః ఇంద్రహ ధ్రువతిష్ఠ రాష్ట్రమధారయ అధరే సంతు శత్రవః ఇంద్రయేణ మదేతరత ధ్రువం ధ్రువేణ హవిషా అస్మై దేవ అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
తీసుకో. వెనక్కి పోదాం, ఆపి ఫోటో తీపించుకుందాం రా. వెనక్కి వెనక్కి, ఏ పిచ్చ చలో పాప, వెనక్కి పో, ఇంకా వెనక్కి రా, వెనక్కి ఫోటో తీపించుకుందాం.
మీరు దోసుకోబాకండి, పక్కన
ఒకరిద్దరు తీసుకొని అందరూ పెట్టుకోవచ్చు.
ఒకరి మీద ఒకరు పెట్టుకొని ఉండాలి సార్, ఓకేనా?
Okay sir.
Print media వాళ్ళు పక్కకు వచ్చేయండి.
అన్న ఫోన్ ఫోన్ అన్న.
చేసేయన్నా నువ్వే మధ్యలో దూరం
అందరికీ నమస్కారం.
మాట్లాడబాకండి.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం మీద రెండు కళ్ళు పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళు. పేద ప్రజలకు, అదేవిధంగా రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం అన్ని విధాలా జగన్మోహన్ రెడ్డి గారు అందరు ముఖ్యమంత్రుల కన్నా కూడా మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పేద ప్రజలకు అన్ని వర్గాల వారికి అండగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈరోజు కోవూరు పట్టణంలో కోటి ఎనిమిది లక్షలతో ఉప ఖజానా కార్యాలయం భవనానికి నా చేతుల మీదుగా శంకుస్థాపన చేయించారు. టెండర్స్ కూడా అయిపోయినాయి, పనులు ప్రారంభిస్తాం. బుచ్చిరెడ్డిపాళెం టౌన్ లో కూడా కోటి ఎనిమిది లక్షలతో శాంక్షన్ చేయించాము. స్థలం సమస్య వల్ల కొద్దిగా ఆగుంది, అది కూడా ఒక వారం రోజుల్లో క్లియర్ చేసి ఇది కూడా టెండర్స్ పిలిచి ఈ వర్క్ కూడా ప్రారంభిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మా ట్రెజరీ డిపార్ట్మెంట్ డిడి గారు, ఈ గారు అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చెప్పండి, ఆ ప్లాన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయండి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ జిల్లాలో మాకు ట్రెజరీ భవనాలు అన్నటువంటిది ఒక ఎనిమిది భవనాలు ఆల్రెడీగా శాంక్షన్ అయినాయి.
మాట్లాడొద్దు, మాట్లాడొద్దు.
అందులో మేము ఫోర్ భవనాలు ఆల్రెడీగా కంప్లీట్ చేసుకున్నాము. ఈ గవర్నమెంట్ ఫీల్డ్లోనే నాలుగు భవనాలు కూడా ఆల్రెడీగా శంకుస్థాపన అయిపోయేసి ఓపెన్ అయ్యి అవి ఆల్రెడీ ఈరోజు అక్కడి నుండి ఫంక్షన్స్ కూడా నడుస్తున్నాయి, ట్రెజరీ ఫంక్షన్స్. అదేవిధంగానే ఈ ఈ కోవూరు పట్టణంలో కూడా ఉప ఖజానా కార్యాలయానికి one point zero eight crores తో గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది. చేయడమే కాకుండా ఆల్రెడీ టెండర్స్ కూడా అయిపోయినాయి. వర్క్స్ కూడా రేపు నుండి కమెంట్స్ అవుతాయి. ముఖ్యంగా ఇక్కడ ఈ స్థలంలో కింద ఉన్నటువంటి టూ ఫ్లోర్స్ ఉంటాయి, first floor and second floor. కింద ఫ్లోర్ లో వచ్చేసి రెండు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టీతో కింద కన్స్ట్రక్షన్ చేయబడుతుంది. కింద కన్స్ట్రక్షన్ మెయిన్లీ మాకు ఉన్నటువంటి గ్రివెన్స్ వచ్చి పెన్షనర్స్, ఆల్ పెన్షనర్స్ అందరూ వాళ్ళు ఏవైనా యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్లు కానీ, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు చెప్పుకోవడానికి కింద వాళ్ళకందరికీ సిట్టింగ్ అరేంజ్మెంట్ కూడా ఉంటుంది రౌండ్ గా. అక్కడ ఒక ఆఫీస్ రూమ్, వాళ్ళకి టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయబడుతుంది. మెన్స్ కు జెంట్స్ కు సపరేట్ టాయిలెట్స్ ఉంటాయి పెన్షనర్స్ అందరికీ కూడా కింద. అదేవిధంగా పైన మాకు ఆఫీస్ రూమ్, మా ఆఫీస్ కి సంబంధించి పైన కూడా రెండు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టీ తో పైన కూడా నిర్మించడం జరుగుతుంది. అక్కడ మా స్టాఫ్ అందరికీ కూడా ఖజానా అధికారికి సపరేట్ గా ఉంటుంది. అదేవిధంగా మిగిలిన స్టాఫ్ కు ఒక స్ట్రాంగ్ రూమ్, ఇవన్నీ కూడా ఆ పైన ఉన్నటువంటి స్ట్రక్చర్ లో ఏర్పాటు చేయబడుతుంది అని తెలియజేస్తున్నాం. Thank you. అదే అదే విధంగానే ఈ కార్యక్రమానికి విచ్చేసి ఎంతో జయప్రదం చేసినటువంటి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి వారికి మా ఖజానా తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
మేము మేము ఆహ్వానించిన వెంటనే మా ఎమ్మెల్యే గారు ఈ యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఈ సమయానికి వచ్చి జయప్రదం చేసినందుకు మా మా స్టాఫ్ తరఫున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు.
అంతే. మీ అపార్ట్మెంట్ బదులు పేద అపార్ట్మెంట్ కట్టాను.
అవును సార్.
అపార్ట్మెంట్ అయితే ఉంది. నేను అక్కడ రంగన్న వాళ్ళ ఇద్దరు ఉంటారు సార్, గోమతి స్కూల్ అక్కడ షిఫ్ట్ అయిపోయా. షిఫ్ట్ అయిపోయా.
రండి రామ్మా.
అన్న నా ఎన్నికన్నా.
నమస్కారం, నమస్కారం. ఇక్కడ టైం దాటామా? గంటకి దాటిందా? ఒక ఐదు నిమిషాలు రావుకాలం.